హే గాయ్స్, ఈ వీడియో వచ్చేసి డాష్ కెమెరా గురించి అండి. ఒక మన వ్యూవర్ ఒకళ్ళు డాష్ కెమెరా గురించి వీడియో చేయమని అడిగారు. సో ఆ, అతని కోసం ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది. అసలు డాష్ కెమెరా ఎన్ని టైప్స్ ఉంటుంది, డాష్ కెమెరా అనేది మనం ఎందుకు ఇన్స్టాల్ చేసుకోవాలి మన కార్లో, దానివల్ల యూజెస్ ఏంటి, డాష్ కెమెరా ఇన్స్టాల్ చేయకపోతే జరిగే నష్టాలు ఏంటి, ఈ వీడియోలో డీటెయిల్గా చూద్దాం. ఎన్ని టైప్స్ ఉంటుంది, ఏ డాష్ కెమెరా మనం కొనుక్కోవాలి, వాటి రేట్ ఎంత అనేది చూద్దాం. First of all dash camera అనేది మనం safety కోసం పెడతామండి.
Start recording emergency video.
ఫర్ ఎగ్జాంపుల్, మనం డ్రైవ్ చేస్తున్నప్పుడు మన మిస్టేక్ లేకుండా వేరే వాళ్ళు కూడా వచ్చి మనం డాష్ ఇచ్చి మనదే తప్పని క్లెయిమ్ చేసుకోవచ్చు. జనరల్గా యాక్సిడెంట్ అయినప్పుడు నాదే తప్పు, నీది తప్పు అని చెప్పేసి గొడవలు అవుతూ ఉంటాయి. క్వైట్ కామన్ ఇవన్నీ. సో అలాంటప్పుడు మనది తప్పు లేదు, వాళ్ళదే తప్పు అని ప్రూవ్ చేసుకోవడానికి మన దగ్గర ఒక ఎవిడెన్స్ ఉండాలి. కాబట్టి మనకి rear front side, rear side record అయి ఉండేదాన్నే డాష్ కెమెరా అంటారు. అంటే మనకి front side, back side record అవుతూ ఉంటుంది. సో మరి చాలా మంది మనం చూస్తూ ఉంటాం, హైవే మీద మన కార్ ఆపేసి ఉన్నా సరే వచ్చేసి వాళ్ళు పడిపోయి మీరు గుద్దారని చెప్పేసి మన దగ్గర డబ్బులు క్లెయిమ్ చేయటం, ఇలా న్యూసెన్స్ చేస్తూ ఉంటారు, గొడవ చేస్తూ ఉంటారు. ఇలాంటివి కూడా మనం ఈ డాష్ కెమెరా ఉండటం వల్ల చాలా వరకు తప్పించుకోవచ్చు. ఈ డాష్ కెమెరా అనేది మనం ఎలా ఇన్స్టాల్ చేస్తామంటే, ఇదిగోండి మనకు ఇది ఐవీఆర్ఎంకి సో దానికి అటాచ్ చేసి ఉంది. టూ వైర్స్ ఉంటాయండి. ఫ్రంట్ సైడ్ రికార్డ్ అయ్యే కెమెరా అది ఉంటుంది. సో బ్యాక్ సైడ్ వైర్లు అనేది అటాచ్ అయ్యి అదే బ్యాక్ సైడ్ రేర్ సైడ్ కూడా వెళ్తే రేర్ సైడ్ కూడా కెమెరా వెళ్తుంది. ఆ వైర్ అలా రేర్ సైడ్కి వెళ్తుంది, ఫ్రంట్ సైడ్ రేర్ సైడ్కి మన కెమెరా అనేది వెళ్తూ ఉంటుంది. సో ఈ ఇన్స్టాల్మెంట్ అంతా మనం ఎలా చేయాలి, అసలు ఎందుకు చేస్తారంటే, మీరు ఆల్రెడీ చెప్పినట్టుగా మనం ఇది ఇన్స్టాల్ చేయకపోతే ఏమన్నా మిస్టేక్ జరిగినా, ఆపోజిట్ పర్సన్ మిస్టేక్ అయినా, ఫర్ ఎగ్జాంపుల్ చిన్న వెహికల్ గుద్దినప్పుడు మనదే తప్పు అంటారు. అలాంటివన్నీ లేకుండా ఎవిడెన్స్ కోసం నేను చెప్పినట్టుగా అక్కడ చూడండి, రెండు వైర్లు వెళ్తున్నాయి. ఇదిగో స్టార్ట్ అయింది మన కెమెరా అనేది. ఆ రెండు వైర్లు ఒకటి మనకి రికార్డ్ అవుతుంది, అందులోనే మెమరీ కార్డ్ ఉంటుంది. ఇప్పుడంటే లేటెస్ట్ వర్షన్ వచ్చింది, మనం వేయించుకున్న దానికి మెమరీ కార్డులో రికార్డ్ అవుతుంది. ఇప్పుడైతే ఫోన్లో మీకు లైవ్లో చూడొచ్చు సీసీ కెమెరా లాగా. ఆ వైర్ అన్ టూ వైర్స్ అటాచ్ చేసుకోవాలి, ఫ్రంట్ కెమెరా, బ్యాక్ కెమెరా. ఇదిగో ఇవి అటాచ్ అయిపోయి మనకి ఫ్రంట్ ఒక కెమెరా ఉంటుంది చూసారా, అది రికార్డ్ అవుతూ ఉంటుంది ఫ్రంట్ సైడ్. సో ఈ వైర్ మళ్ళీ బ్యాక్ సైడ్ వెళ్తుంది. పవర్ కూడా బ్యాక్ నుంచే ఇచ్చామండి మనం. కేబుల్ ఏం కట్ చేయలేదు. కేబుల్ కట్ చేసి పవర్ ఇస్తే మనకి ఇన్సూరెన్స్ రాదు కాబట్టి అది చూసారా మనకి అక్కడ మనం పవర్ ఏదైతే ఉందో సాకెట్ అక్కడ మనం పెట్టాము. అది ఇది బ్యాక్ సైడ్ కెమెరాకి ఇచ్చేసాం అనమాట. అలా front side, rear side record అవుతూ ఉంటుంది. ఇది ఇన్ మెకానిజం. మనం ఇచ్చింది ఆటోమేటిక్గా మనకి ఏదైతే మెమరీ కార్డ్ ఉందో ఆ మెమరీ కార్డ్లో రికార్డ్ అవుతూ ఉంటుంది. మరి కార్ స్టార్ట్ చేసి మనం వెళ్తూ ఉన్నాం. కార్ స్టార్ట్ చేసి వెళ్తున్నప్పుడు ఏమవుతుంది, మనకి రికార్డ్ అవ అవుతూ ఉంటుంది. ఎప్పుడు రికార్డ్ అవుతుందంటే మా కెమెరా ఎప్పుడైనా బాగా గ- ఆ, కారు కుదిపినప్పుడు, బాగా కారు కదిలినప్పుడు.
ఇది చెప్తుంది. Start recording camera, dash camera start recording అని చెప్పి రికార్డ్ అవుతుంది. ఒక వ- ఒక వన్ మినిట్ పాటు రికార్డ్ అవుతుందండి. సో, కొన్ని ఏంటంటే కంటిన్యూయస్‌గా రికార్డ్ అవుతూ ఉంటాయి. అప్పటికప్పుడు డిలీట్ అయిపోతూ ఉంటాయి. ఆహ్, మెమరీని బట్టి మెమరీ ఫిల్ అవ్వగానే డిలీట్ అవుతూ ఉంటాయి. మనం ఫోన్ మన ఇప్పుడైతే లేటెస్ట్‌గా కూడా వచ్చినాయి. ఫోన్‌లో లైవ్‌గా చూసుకోవచ్చు. మన కారు ఎలా రికార్డ్ అవుతుంది ఏంటనేది సీసీ కెమెరా లాగా ఫోన్‌లో కూడా యాప్ ద్వారా ఆపరేట్ చేసుకోవచ్చు. ఇది కూడా లేటెస్ట్ టెక్నాలజీ వచ్చింది. మనం వచ్చినప్పుడు ఆ టెక్నాలజీ లేదు. మాకైతే చాలా యూజ్ అయిందండి డాష్ కెమెరా. ఎందుకంటే ఒకసారి మనం కారు మేము కారు వేరే వాళ్ళకి ఇచ్చినప్పుడు అది డాష్ ఇచ్చినప్పుడు ఎలా అతను ఏదో స్టోరీ చెప్పాడు. ఏదో ఒకటి వాళ్ళదే తప్పు అదని. తీరా మనం డాష్ కెమెరాలో రికార్డ్ అయింది చూసిన తర్వాత ఇతనిదే తప్పండి. సో, అలా మనం చాలా వరకు డాష్ కెమెరా వల్ల మనం చాలా సేవ్ అవుతాం. ఎవిడెన్స్ అనేది ఉంటుంది. కార్ అనేది ఏ చక్కగా మనం బ- ఏదైనా థెఫ్ట్ ఇప్పుడైతే లేటెస్ట్ కార్ థెఫ్ట్ కూడా ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. మీరు పార్కింగ్‌లో పెట్టినప్పుడు కూడా ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ టెక్నాలజీలో జనరల్‌గా కార్ ఆన్ అయితేనే డాష్ కెమెరా రికార్డ్ అవుతుంది. ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ టెక్నాలజీలో కార్ పార్క్ చేసినప్పుడు కూడా ఇది థర్టీ సెకండ్స్‌కి ఒకసారి ఫోటోస్ తీసి సేవ్ చేస్తూ ఉంటుంది. అంటే కార్‌ని ఎవరైనా డాష్ ఇచ్చినా, పార్క్ చేస్తున్నప్పుడు, ఏమైనా కార్‌ని స్క్రాచెస్ వేసినా అన్నీ నీట్‌గా రికార్డ్ అవుతాయి డాష్ కెమెరాలో. అంత టెక్నాలజీ వచ్చేసింది. మీరు ఇప్పుడు చూసినట్లయితే మేము డ్రైవ్ చేస్తూ ఉన్నాము. చక్కగా ఇది ఎలా కూడా ఐవీఆర్ఎంకి అటాచ్ చేస్తారు కదా! మరి మనకు బ్యా- ఎలా కనపడుతుంది అంటే అది చూడండి బ్యాక్ సైడ్. మేము మిర్రర్‌లో చూసేదానికంటే ఈ డాష్ కెమెరాలో చూసే చాలా నీట్‌గా విజిబిలిటీ ఉంది. ఆహ్, బ- బ- బావుంది. యాక్సిడెంట్లు అవ్వకుండా కూడా. అంటే విజిబిలిటీ పాయింట్ ఆఫ్ వ్యూ బావుంది. ఒక ఎవిడెన్స్ లాగా కూడా ఉంటుంది. కార్ సేఫ్టీ అండ్ సెక్యూరిటీ కూడా ఉంది. అండ్ ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ దాని ప్రకారం మనకేమవుతుందంటే చక్కగా విజిబిలిటీ అన్నీ బావుంది కాబట్టి ఇవన్నీ ఉంటుంది. నేను వీడియోలో అయితే రికార్డ్ అవుతున్నట్టుగా ఇచ్చాను. ఇవి టైప్స్ ఆఫ్ డాష్ కెమెరాస్ అండి. చూసినట్లయితే డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి మన మార్కెట్‌లో. అందులో కొంతమంది ఆహ్, బ్లూ పాంత్ అని వే- వేసుకుంటుంటారు. క్యూబా అని ఇలా చాలా వేరియేషన్స్ ఉన్నాయి మనకి. మీరు ఏదైనా పయనీర్ వేయించుకోవచ్చు. ఏదైనా వేసుకోవచ్చు. స్- బట్ బ్లూ పాంత్ చాలా ఎక్కువ మంది వేస్తూ ఉంటారు. సో, అవి టైప్స్ ఆఫ్ డాష్ కెమెరాస్. ఇప్పుడు మీరు మనం మనం వేయించింది డాష్ కెమెరా. అప్పట్లో ఇంత టెక్నాలజీ లేదు కాబట్టి టూ ఇయర్స్ బ్యాకు మనం ఏంటంటే మనం డ్రైవ్ చేస్తున్నప్పుడు ఏదైనా గట్టిగా కారు షేక్ అయినప్పుడు అంటే ఆహ్, ఫీ స్పీడ్ బ్రేకర్ గాని ఏదైనా డాష్ ఇచ్చినప్పుడు గట్టిగా కొంచెం మాదిరి షేక్ వచ్చినప్పుడు మాత్రమే రికార్డ్ అవుతుంది. అలా అలా మిగతా అప్పుడు రికార్డ్ కాదు. అది చెప్తుంది రికార్డ్ అయ్యేటప్పుడు వార్న్ చేసే rear front side, rear side recording అనేది స్టార్ట్ అవుతుంది. అది ఇప్పుడు కుదుపు వచ్చింది చూడండి. సో, చిన్న చిన్న కుదుపు ఇప్పుడు ఇప్పుడు రికార్డ్ అవుతుంది. చూడండి రికార్డ్ అవుతుంది. సో, అలా రికార్డ్ అనేది అవుతూ ఉంటుంది. సో, రికార్డ్ అయిపోయి వన్ మినిట్ పాటు రికార్డ్ అవుతుంది. రికార్డ్ అయిపోయిన తర్వాత ఆగిపోతుంది. సో, అది రికార్డ్ అయిపోయి తర్వాత ఆగిపోతుంది. సో, ఆటోమేటిక్‌గా వన్ మినిట్ రికార్డ్ అయిపోతుంది అదంతా.
సపరేట్ ఫోల్డర్
అంటే ఆ క- కుదుపు వచ్చిన దగ్గర నుంచి వన్ మినిట్ పాటు లేదా ఏదైనా తగిలినా సరే ఆటోమేటిక్‌గా రికార్డ్ అవుతుంది. కుదుపు వచ్చిన దగ్గర నుంచి వన్ మినిట్ పాటు రికార్డ్ అవుతుంది.
సో అక్కడ మీరు చూస్తే అదిగోండి రికార్డింగ్ రికార్డింగ్లో సో ఏదైతే ఉంటుందో ఆ ముందు రికార్డింగ్ స్టాప్ అని వచ్చింది. ఇలా Dash camera. ఇవి టైప్స్ ఆఫ్ Dash camera అండి. బ్లూ పాంత్ ఉంది అండ్ క్యూబో క్యూబో ఉంది. ఇలా different types of dash cameras అనేవి మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి. సో మీరు వచ్చేసేసి ఏదైనా తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. డాష్ కెమెరాస్ తీసుకునేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలండి. మన రిక్వైర్మెంట్ ఏంటి, మన టైప్ ఆఫ్ జర్నీ ఏంటి, వీటన్నిటిని బేస్ చేసుకొని మనం డాష్ కెమెరా పెడతాం. ఫర్ ఎగ్జాంపుల్ మనం మన ఇంట్లో కాకుండా బయట ఎక్కడో పార్క్ చేస్తున్నాం అన్నప్పుడు మీరు ఏం తీసుకోవాలి, థర్టీ సెకండ్స్కి ఒకసారి ఈవెన్ దో కార్ ఆఫ్ చేసినా సరే ఫొటోస్ తీసి స్టోర్ అయ్యేలాగా ఆ, మనం అలాంటి డాష్ కెమెరా తీసుకోవాలి. ఇంకొకటి, మనం వేరే వాళ్ళు కూడా డ్రైవ్ చేస్తూ ఉంటారు, డ్రైవర్ కూడా డ్రైవ్ చేస్తూ ఉన్నప్పుడు మన యాప్ ద్వారా కూడా డాష్ కెమెరా ఏదైతే యాక్సెస్ ఉంటుందో లైవ్ యాక్సెస్ అండ్ అది ప్లే బ్యాక్ కూడా ఉండేలాగా తీసుకుంటే బెస్ట్. సో ఎందుకంటే మనకి సెక్యూరిటీ కోసం. ఇలా మీ రిక్వైర్మెంట్ని బట్టి డాష్ కెమెరా అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు టెక్నాలజీ చాలా వచ్చింది కాబట్టి మీరు ఎలాంటి డాష్ కెమెరా సెలెక్ట్ చేసుకోవాలి అనేది చక్కగా షాప్కి వెళ్ళి, మనం అయితే సాయిరామ్ డెకార్స్ మినిస్టర్ మినిస్టర్ రోడ్ ఆ, లో ఉన్న సాయిరామ్ డెకార్స్లో మనం ఆ, ఏదైతే డాష్ కెమెరాస్ అవైలబుల్ ఉన్నాయో వాటిని బేస్ చేసుకుని వీడియో అనేది చేసాం. మీరు మీ- మీరు ఎక్కడికైనా వెళ్ళండి, ఇవే ఉంటాయి మ్యాక్సిమం. మీరు షాప్లో కూర్చొని మీ రిక్వైర్మెంట్ ఏంటి, మీ యూసేజ్ ఏంటి అని చెప్పినప్పుడు వాళ్ళు సజెస్ట్ చేస్తారు. మీరు చక్కగా మీ బడ్జెట్ని బట్టి ఫైవ్ థౌజండ్ నుంచి ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు ఉన్నాయి డాష్ కెమెరాస్. మీ బడ్జెట్ని బట్టి మీరు సెలెక్ట్ చేసుకు సెలెక్ట్ చేసుకోవాలి. సో ఏంటంటే ఎన్ సిరీస్ అని ఉంటుంది అండ్ బ్లూ పాంత్ అని ఉంటుంది అండ్ మీకు ఫోర్ కే వీడియో హెచ్డి క్వాలిటీ కూడా వస్తాయి అన్నమాట. ఇప్పుడు మన షాప్లో చూసినట్లయితే ఇదిగోండి బ్లూ పాంత్ కానీ, క్యూబో కానీ, పయనీర్ కానీ అండ్ ఇలా డిఫరెంట్ టైప్స్ ఫైవ్ థౌజండ్ నుంచి ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు. అంటే మీ రిక్వైర్మెంట్ని బట్టి, అంటే మనకి ఇంజన్ ఆఫ్ అయి ఉన్నా సరే రికార్డ్ అవ్వాలా, ఫొటోస్ తీయాలా, ఇలా దాన్ని బట్టి మనకి రేట్ అనేది పెరుగుతూ ఉంటుంది. లేదు నేను ఇంట్లోనే పార్క్ చేసుకుంటాను అన్నప్పుడు బేసిక్గా మాలాగా కుదుపులు వచ్చినప్పుడు మాత్రమే రికార్డ్ అయ్యేలాగా తీసుకోవచ్చు. ఓన్లీ ఫ్రంటే కావాలి, ఓన్లీ రే రేరే కావాలి అన్న వాళ్ళు కూడా ఉంటారు. సో అలాంటివి కూడా ఉండొచ్చు. బట్ ఫ్రంట్ అండ్ రేర్ రెండు తీసుకోవటం మంచిది నా అడ్వైస్. ఓకే, సో ఇది వచ్చేసేసి ఒక క్వాలిటీ అండి. క్యూబా అనేది మనకు అక్కడ ఎంఆర్పి రేట్స్ ఎక్కువ ఉంటాయి కానీ మనకి డిస్కౌంట్ అనేది ఇస్తారు బాగా. సో ఇది కూ- ఇది కూడా ఇంకొక క్వాలిటీ. క్యూబా అనేది ఏమవుతుంది మీకు అల్ట్రా హెచ్డి హెచ్డి క్వాలిటీతో రికార్డ్ అవుతుంది. దీని ఫీచర్స్ అన్నీ ఇక్కడ ఇవన్నీ ఉన్నాయి. అండ్ ఎంఆర్పి అనేది ఎక్కువ ఉంటుంది. అండ్ వీటి వీటికి సంబంధించి వారంటీలు కానీ అవన్నీ కానీ మీరు షాప్లో వెళ్ళి అడగండి, నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అండ్ దీని స్పెషాలిటీ ఏంటంటే ఇది ఇంజన్ ఆఫ్ అయి ఉన్నా సరే ఫోటోలు తీస్తూ ఉంటుంది ఎన్ సిరీస్ అని కానీ. ఇప్పుడు ఆ, మనకి ఆ, వీటికి సంబంధించిన ఫీచర్స్ అన్ని కూడా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. మీ రిక్వైర్మెంట్ అనేది చెప్పినప్పుడు నీట్గా వీటికి సంబంధించింది ఏ ఉంటుంది ఏంటి అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీకు హెచ్డి క్వాలిటీతో కావాలా, ఇది ఒకటి, ఇది ఇంకొక మోడల్ అండి. సో మనకేంటంటే లైవ్గా కూడా ప్లే అవుతుంది. సో లైవ్గా మనకి.
ఫోన్లో యాప్ ద్వారా ప్లే అవుతూ ఉంటుంది. సో ఇది ఒకటి వి షేడ్ అని. సో మల్టీ మల్టీ ఫంక్షనల్ ఉంటుంది. అండ్ మీకు ఇవన్నీ మోడల్స్ అనమాట. లైవ్గా ఇది వచ్చేసేసి మనకి ఫుల్ హెచ్డీలో వస్తుందండి. సిపి ప్లస్ అనేది ఫుల్ హెచ్డి అనమాట. ఫుల్ హెచ్డి అయితే ఏమవుతుందంటే మనకి విజిబిలిటీ ప్రాపర్గా ఉంటుంది, ప్రాపర్గా రికార్డ్ అవుతుంది, ఏదో మనకి బ్లర్ కాకుండా. ఈవెన్ దో మనకి లైట్ డల్ ఉన్నప్పుడు కానీ, లైట్లో లైట్లో కానీ ఎవిడెన్స్ అనేది ఇంపార్టెంట్ అండి. అందుకని అక్కడ హెచ్డి రికార్డ్ అనేది క్లియర్గా అవుతుంది వాటికి సంబంధించి. ఏది మనం ఇప్పుడు చూపించిన C plus C P plus cam H D. Next Blaupunkt, ఇది ఎక్కువ మంది వాడుతూ ఉంటారు. B P five zero five zero అని చెప్పేసి లేటెస్ట్ అండి ఇది. ఇదేంటంటే మనకి ఇంజిన్ ఆఫ్ అయిన ఉన్న రికార్డ్ అవటం కానీ ఇలాంటి ఫ్యూచర్స్ అన్నీ ఉన్నాయి. ఇది కూడా మనకి యాప్ ద్వారా మనకి ప్లే అవుతూ ఉంటుంది మన ఫోన్లోనే. అంటే మన నేను ఆల్రెడీ చెప్పాను కదండి, మనం వేరే వాళ్ళకి వెహికల్ ఇచ్చినా సరే ఆ వెహికల్ అనేది ఎలా ఏంటి అనేది మనం లైవ్లో చూడొచ్చు అండ్ రికార్డెడ్ కూడా యాప్ ద్వారా చూడొచ్చు. మెమరీ కార్డ్ కూడా ఉంటుంది, అది ఎప్పటికప్పుడు డిలీట్ అవుతూ ఉంటుంది. ఫిల్ అవ్వగానే మనం యాప్లో కూడా రికార్డ్ చేసుకుని చూడొచ్చు. ఇది బ్లూ పాంత్ చాలా ఫేమస్ అండి, చాలామంది ఇదే వాడుతూ ఉంటారు, చాలా old company. Next one so V shade అనమాట. ఆల్రెడీ నేను చెప్పినట్టుగా. సో ఇవి కూడా మంచి కెమెరా. ఇది కూడా మనకి ఏమైనా వైబ్రేషన్స్ వచ్చినప్పుడు రికార్డ్ అవటం కానీ, ఇలా ఏమన్నా సస్పీషియస్గా ఏమన్నా డాష్ ఇచ్చినా కానీ రికార్డ్ అవటం కానీ ఇలాంటివన్నీ ఇక్కడ జరుగుతూ ఉంటుంది. కార్ సేఫ్టీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. Dash camera very necessary అనేది నా నాకు సంబంధించి. మీరు డాష్ కెమెరా వేయించేటప్పుడు వైర్ అనేది కట్ చేయొద్దండి. హై ఎండ్కి అయితే ఆటోమేటిక్గా వస్తుంది. మీకు మిడ్ రేంజ్, బేస్ రేంజ్ అయితే వైర్ కట్ చేయకుండా వేయించుకోండి, వి షేడ్ కానీ ఇలాంటివన్నీ. సో వి షేడ్ కూడా ఎక్కువ మంది వాడుతూ ఉంటారు. మీకు లైవ్లో యాప్ చూసుకోవచ్చు కాబట్టి ఇది కూడా ఒకటి మంచిది. నెక్స్ట్ మీరు వి ఎందుకు వైర్ కట్ చేయకూడదంటే ఇన్సూరెన్స్ అప్లై కాదండి వైర్ కట్ చేస్తే. మేము ఎక్కడా వైర్ కట్ చేయలేదు, దాని మీద అతికి దాని మీద అంటించాము, వైర్ తీసుకున్నాము. పొరపాటును కూడా వైర్ కట్ చేయొద్దండి, మీరు కేర్ఫుల్గా ఉండండి అది. సో హై ఎండ్ కొనుక్కుంటే మాత్రం ఆటోమేటిక్గా డాష్ కెమెరా వచ్చేస్తుంది కాబట్టి ఇబ్బంది ఏమీ లేదు. సో నెక్స్ట్ ఇంకొక మోడల్ చూ చూ చూసే ముందు మనం ఏది రిక్వైర్మెంట్ అనేది గుర్తుపెట్టుకోవాలి, అది ఇంపార్టెంట్. నెక్స్ట్ రిక్వైర్మెంట్ వచ్చేసి మీకు ఈ dash camera V shade V షేడ్లోనే ఉంటే నెక్స్ట్ పయనీర్ అంటే ఇది కూడా ఎక్కువ మంది వాడుతూ ఉంటారు. దీనికి ఏంటంటే మనకి ఎక్కువ విజిబిలిటీ ఉంటుంది, అంటే ఎక్కువ మనకి wide range of angle cover అవుతూ ఉంటుంది. సో దాని దీని స్పెషాలిటీ. అండ్ ఇమేజెస్ కూడా తీసుకుంటూ ఉంటుంది, ఫొటోస్ కూడా మనకి క్లారిటీతో ఈవెన్ దో పార్క్ చేసిన వస్తూ ఉంటాయి. ఇలాంటివన్నీ కూడా మనకి ఫీచర్స్ ఉంటాయి. ఎక్కువ అంటే వైడ్ వైడ్ యాంగిల్లో రికా రికార్డ్ అవటం కానీ ఇలాంటివన్నీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుంది, ఒక్కొక్క ఫ్యూచర్ ఉంటుంది. సో వన్ your ride అని ఇవన్నీ. అండ్ నెక్స్ట్ ఇది కూడా ఎన్ సిరీస్ కానీ ఫుల్ హెచ్డి కానీ ఇలాంటివన్నీ కూడా మెయిన్.
కొత్తగా వచ్చినాయి మార్కెట్లో, లేటెస్ట్గా వచ్చినాయి అనమాట. సో ఇవన్నీ అసలు డాష్ కెమెరా అనేది రికార్డ్ అవ్వకపోతే ఇబ్బంది ఏముంది అంటే, చాలామంది హైవే మీద మన కార్ మీద పడిపోయి మనమే డాష్ ఇచ్చామని మనకి న్యూసెన్స్ క్రియేట్ చేసి మన దగ్గర డబ్బులు తీసేసుకుంటూ ఉంటారు, కేసు అవుతుంది అది ఇదని. ఇలాంటి వీడియో ఒకటి ఉన్నప్పుడు వాళ్ళు కూడా అలాంటివి చేయలేరు అనమాట. అండ్ కొన్నిసార్లు మన కార్ని ఎవరో డ్యామేజ్ చేస్తూ ఉంటారు పార్క్ చేసింది కూడా. ఇలాంటివి ఉన్నప్పుడు మనం ఈజీగా ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవచ్చు. అండ్ వాళ్ళకి కూడా ఒక భయం ఉంటుంది ఇలాంటివి ఉన్నప్పుడు. సో ఆల్వేస్ బెస్ట్ అండి. సో నేను చెప్పాను కదండి, సో ఫుల్ హెచ్డీలో సిపి మంత్ ఇవన్నీ టైప్స్ అనమాట. ఈ ఇంకా మీరు ఈ డాష్ కెమెరాలు ఏవేవి ఏంటి ఎలా అనేది ఫుల్ ఇది అండి వీడియో. ఇంకా దేని గురించి అయినా మీరు కావాలంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, నేను పర్టికులర్గా వీడియో చేస్తాను. అండ్ ఏ యాక్సెసరీస్ గురించి అయినా. ఇది ఈ వీడియోలో. నెక్స్ట్ వీడియోలో మరో టాపిక్తో కలుద్దాం. బాయ్.